అందరికీ నమస్కారం. అమ్మ ప్రసాద్. ఈ మధ్యన విజయసాయిరెడ్డి గారి ట్వీట్లు ట్విట్టర్లో, అదే ఎక్స్ అని అంటారు ఇప్పుడు, శృతి మించుతున్నాయి. చాలా దారుణమైన పదజాలంతో. మీ పదజాలంలో మీరు బొల్లి అంటే విటిలిగో, ఇది ఒక డిసీజ్, ఒక చిన్న రోగం. దురదృష్టవశాత్తు చిన్నగా మా గౌరవ ముఖ్యమంత్రి chandrababunaidu గారికి వచ్చింది అక్కడక్కడ. ఎవరికైనా సరే చిన్న రోగం అనేది కర్మ. దాన్ని మీరు ట్విట్టర్ పదజాలంలో వాడటం అనేది మీ యొక్క కుసంస్కారానికి తెలియజేస్తుంది. నేను YSRCPలో 4.5 సంవత్సరాలు అంటగాగా, మీరు కానీ సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానీ ఎవరిని గారు అని అంటూ వినలేదు. ఏ ఎస్పీతో మాట్లాడినా చెప్పు సీను, చెప్పు రఘు, ఈవెన్ డీజీపీతో గారితో కూడా చెప్పు రాజేంద్ర, నేను స్వయంగా విన్న మాటలు ఇవి. తాడేపల్లిలో మీకు 10వ నెంబరు, 11వ నెంబరు విల్లాలు మీవే. జిల్లా స్థాయి నాయకులు కానీ, వక్ఫ్ బోర్డు మెంబర్లు కానీ, మాల మాదిగ జిల్లా స్థాయి నాయకులు కానీ, శ్రీశైలం ట్రస్ట్ బోర్డు మెంబర్లు కానీ మీ చేత అనర్గళంగా మాట్లాడతావు అమ్మా ప్రసాదు అని పొగడబడిన నేను కానీ గంటల తరబడి మీ గుమ్మం బయట కాపలా కాసి మీరు ఇటు పోయేటప్పుడు నమస్కారం, అటు వచ్చేటప్పుడు నమస్కారం పెడితే ఎప్పుడో ఒకసారి హలో అని పలకరించి వెళ్ళిపోవడం తప్ప, మీరు అమిత్ షా గారి దగ్గర, గౌరవ అమిత్ షా గారి దగ్గర, గౌరవ ప్రధానమంత్రి గారి దగ్గర చేతులు కట్టుకుని నిలబడి మాట్లాడిన వాళ్ళు ఇచ్చినటువంటి ఆ పెద్దలు మీకు ఇచ్చిన అపాయింట్మెంటు మీరు ఏ కార్యకర్తకైనా ఇచ్చారా? ఏ కార్యకర్తనైనా ప్రేమగా పలకరించారా? నాకు కూడా 64 ఏళ్ళు. చెప్పు విజయసాయిరెడ్డి, చెప్పు సజ్జల అని నువ్వు నువ్వు అని అనగలను. కానీ మా నాయకుడు chandrababunaidu గారు ప్రతి వ్యక్తిని మీరు అని పలకరిస్తారు. ఆ గౌరవం, ఆ సంస్కారం మేము కూడా నేర్చుకున్నాం. మీ కుసంస్కారి మాటలు ఎలాగున్నాయంటే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో సజ్జల రామకృష్ణారెడ్డి గారు, చల్లా మధుసూదన్ రెడ్డి గారు, సజ్జల గారు ఓఎస్డి దశరథ రామిరెడ్డి గారు, లేళ్ల అప్పిరెడ్డి గారు, విజయసాయిరెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు, ధనుంజయ రెడ్డి గారు, కృష్ణమోహన్ రెడ్డి గారు, వీళ్ళందరూ ఎవరండి? రెడ్లు కాదా?
టీటీడీకి ఒక ఐఆర్ఎస్ ఆఫీసర్ని నియమించారు చంద్రబాబు నాయుడు గారు, వెంకయ్య చౌదరి గారు. ఆయన ట్రాక్ రికార్డు తీసుకోండి. ఐఆర్ఎస్ ఐపీఎస్ల గురించి మీకు చెప్పక్కర్లే. మీ దగ్గర ఉన్నటువంటి ధర్మారెడ్డి గారి ట్రాక్ రికార్డు తీసుకోండి, ఈయన ట్రాక్ రికార్డు తీసుకోండి. ఆయన ఎంత నిజాయితీ కలిగిన పెద్ద ఆఫీసరో తెలుస్తుంది. కులాలను అడ్డం పెట్టుకుని మాట్లాడతారేంటండి? అంత కుసంస్కారం ఏంటండి? మీకు 29లో గవర్నర్ కావాలని కోరిక ఉంది కదా, అవుతారు గవర్నర్. ఏ గవర్నర్ అవుతారు? Rotary club, Lions club governor try చేసుకోండి, అవి కూడా రావు మీకు. కారణం ఏంటంటే దానికి చారిటీ ఉండాలి. మీకు సంపాదనే కానీ చారిటీ ఎక్కడుంది? ఆత్రేయపురం పూతరేకుల్లాగా మడత పెట్టారు వైజాగ్ భూముల్ని. మళ్ళీ మీరు సంస్కారం గురించి మాట్లాడతారు, పెద్ద పెద్ద ట్వీట్లు, రకరకాల రోగాలు పేర్లు వెతికేసి డిక్షనరీల్లో పెట్టేయటం మాకు తెలియవా? నేను చెప్పలేనా రోగాలు? మిమ్మల్ని ఫేస్బుక్లోను ట్విట్టర్లోను మీ మీద వచ్చిన కామెంట్లు నేను ఇక్కడ వాడలేనా? సంస్కారం అడ్డొస్తుంది. ఎందుకంటే మీరు ఒక ఆర్థిక రంగ నిపుణులు, గౌరవించడం నా బాధ్యత అనే భావంతో ఉన్నాను నేను. సంస్కారం నేర్చుకోండి సాయిరెడ్డి గారు. ఇంకెంతకాలం నేర్చుకుంటారు? 67 ఏళ్ళు 68 ఏళ్ళు వచ్చిన తర్వాత అసలే మనశ్శాంతి లేకుండా ఉంది. ఇవాళ మీకు మీడియా మొత్తం మనశ్శాంతిని పాడు చేసింది. మీకు మనశ్శాంతి కావాలంటే పుట్టపర్తి వెళ్ళండి, ప్రశాంతి నిలయానికి వెళ్ళి శాంతి జపం చేస్తే శాంతి కాముకులు కండి, అప్పుడు మీకు మనశ్శాంతి వస్తుంది. అప్పుడు మనశ్శాంతి వచ్చిన తర్వాత ఏమైనా మంచి మాటలు నాలుగు మాట్లాడతారేమో. రేవంత్ రెడ్డి గారు స్వయంగా చెప్పారు, గౌరవ ముఖ్యమంత్రి, కమ్మ కులస్తులు కష్టపడతారు, కష్టపడి సంపాదిస్తారు, కష్టం తెలుసు, వాళ్ళ ప్రతి చర్య వెనక కష్టం ఉంటుంది. ఇవాళ హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో కూడా వాళ్ళ కష్టంతో హైదరాబాద్ ఒక రకంగా ఈ స్థాయికి వచ్చింది. అలా అని రెడ్లు నేనే తక్కువ అని అంటలే, రెడ్లు కూడా కష్టపడతారు. రెడ్లలో చాలామంది మంచి వ్యక్తులు ఉన్నారు, చాలా కష్టపడే గుణం ఉన్నారు. కానీ మీలాంటి కుసంస్కారులు అత్యంత తక్కువ మంది ఉన్నారు. కులరహితంగా అందరిలోనూ మంచివాళ్ళు ఉన్నారు, అందరిలోనూ దుర్మార్గులు ఉన్నారు. తప్పు సాయిరెడ్డి గారు, మీ స్థాయికి తగదు. రెండవసారి రాజ్యసభ సభ్యులు, అసలు మీకు రెండుసార్లు అసలు మీకు పంచాయతీ ప్రెసిడెంట్గా కూడా గెలవడం, మీకు రాజ్యసభ సభ్యత్వం ఇవ్వడం, మీలాంటి వాళ్ళని నాయకులుగా చేయటం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం పోయింది. అందుకనే కుసంస్కారులు కాకండి, సంస్కారవంతంగా ఉండండి. చదువుకున్నారు, విద్యావంతులు. విద్య వినయాన్ని సంస్కారాన్ని నేర్పాలి. కులాల గురించి మాట్లాడతారేంటి?
ఎప్పుడు కూడా ఒక కులం గురించి విమర్శించకండి. కులం పేరెత్తకుండా సభ్యత సంస్కారంగా మాట్లాడితేనే రాజకీయాలకు వన్నె తెస్తుంది. చదువుకున్న చదువు మనకు సంస్కారం నేర్పాలి. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై తెలుగువాడ.